Devi Sri Prasad గతంలో మాదిరి ఎందుకు వరుస సినిమాలు చేయటం లేదు? అనిరుద్, తమన్ దాటికి ఆయన జోరు తగ్గించారా? లేదంటే కొడితే కుంభస్థలమే అనేలా తన టైం కోసం వేచి చూస్తున్నారా? ప్రస్తుతం దేవి ఎన్ని సినిమాలు చేస్తున్నారు? మునుపట్ల మళ్ళీ నెంబర్ వన్ ప్లేస్ కి వచ్చే ప్రాజెక్ట్స్ ఆయన చేతిలో ఉన్నాయా? అసలు డిఎస్పీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి?
తెలుగులో నంబర్ వన్ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అంటే తన పేరు కాకుండా మరో పేరు చెప్పలేని స్థాయిలో చాలా ఏళ్ల పాటు తన మ్యూజికల్ మ్యాజిక్ చేశారు దేవిశ్రీ ప్రసాద్. కానీ కొన్నేళ్లుగా దేవి పేరు పెద్దగా కనిపించడం లేదు, ఆయన పాటలు వినిపించడం లేదు. రెండు వేల ఇరవై మూడులో కేవలం వాల్తేరు వీరయ్యకు మాత్రమే సంగీతం అందించారు దేవి. ఇదే సమయంలో తమన్, అనిరుద్ లాంటి వాళ్లు వరుస సినిమాలు చేస్తూనే ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం అలా ఉండదు అంటున్నారు దేవి. గ్యాప్ తీసుకున్నా కూడా ఈ ఇయర్ మాత్రం గ్రాండ్ గానే ప్లాన్ చేస్తున్నారు డిఎస్పీ. ఓవైపు అల్లు అర్జున్ పుష్ప టూ, మరోవైపు చందు మొండేటి తండేల్, ఇంకోవైపు ధనుష్, శేఖర్ కమ్ములా లాంటి క్రేజీ ప్రాజెక్ట్స్ కు సంగీతం అందిస్తున్నారు. పుష్ప టూ, తండేల్, డిఎన్ఎస్ అన్ని పాన్ ఇండియన్ సినిమాలే. వీటిపై ఎక్స్పెక్టేషన్స్ కూడా మామూలుగా లేవు. మరోవైపు పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ సైతం దేవి చేతిలోనే ఉంది. ఇదెప్పుడు మొదలవుతుందో తెలియదు, కానీ ఎప్పుడు మొదలైనా మోత మోగించడం మాత్రం ఖాయం. వీటితోనే తన ప్లేస్ మళ్లీ వెనక్కి తెచ్చుకుంటా అంటున్నారు దేవి. చూడాలిక ఏం జరగబోతుందో.